జామకాయలు అలాగే మామిడికాయలు కొనుక్కుని తినేదానికంటే ఇలా దొంగతనంగా కోసి తింటే ఆ కిక్కే వేరే కదండి. చాలా పెద్దగా ఉన్నది. ఇంకా చూడండి, కాయ భలే పండిపోయింది. ఈ tanuku పట్టణంలో జామకాయలు ఎవరో కానీ తినరు, చెట్లు ఎలాగే పడి ఉంటాయి. అబ్బా భలే రుచిగా ఉన్నది. ఇంకో చూడండి, కూడా పండిపోయి.
ఇదిగో ఈ చెట్టు దగ్గర చూడండి, ఎంత పెద్ద పెద్ద జామకాయలు ముగ్గుపోయి కింద పడిపోయాయి. పెద్ద పెద్ద జామకాయలు. అలాగే అక్కడి నుంచి ఇవన్నీ కూడా పైన ఇంకా చాలా కాయలు ఉన్నాయి. ఇలా అయితే ఎలాగ తినట్లేదు, కనీసం మనమైనా తిందాం కోసుకొని. ఇదిగో ఈ కాయ చూడండి, భలే పండిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, ఇంక తినేతాను. ఇటు పక్కన ఓయమ్మో ఇక్కడ కూడా చాలా పళ్ళు ఉన్నాయి. ఇవన్నీ పళ్ళే అన్ని కింద పడిపోయి మన గాలికి ఇక్కడ ఎవరూ తినట్లేదు. మీకు కూడా జామ పళ్ళు అంటే ఏమాత్రం ఇష్టమో కామెంట్ చేయండి.